శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత 18వ అధ్యాయం చివరి శ్లోకం 78వ శ్లోకం. భగవద్గీత చివరి శ్లోకం 701వ శ్లోకం. ఈ శ్లోకముతో భగవద్గీత యజ్ఞం పరిసమాప్తం అయినది. క్రమముగా రోజుకు శ్లోకము చొప్పున 2 సంవత్సరములు కాలం ఈ యొక్క గీతా యజ్ఞాన్ని సంపూర్ణం చేసుకున్నాం. భగవద్గీత నిత్యము విని వారి యొక్క మనోభావములను ఫోన్ ద్వారా నాకు ఫోన్ చేసి పంచుకున్నటువంటి మహనీయులకు హృదయపూర్వక నమస్కారములు తెలియచేస్తూ, భగవద్గీత రోజు విని భగవద్గీత మర్మధర్మములు గ్రహించినటువంటి గీతా భక్తాదులకు అందరికీ కూడా హృదయపూర్వక ద్వాదశి నమస్కారములు తెలియచేస్తూ ఉన్నాను. అదే విధముగా భగవద్గీతను సాంగోపాంగముగా రోజు శ్లోకము చొప్పున యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రచారం చేస్తూ ఉన్నటువంటి శ్రీ శ్రీ గోపాలకృష్ణ టీచర్ గోపాలకృష్ణ గారికి హృదయపూర్వక ద్వాదశి నమస్కారములు, ప్రత్యేక నమస్కారములు తెలియచేస్తూ ఉన్నాను. మా గురువు గారైన శ్రీ శ్రీ గంగాధర స్వామి వారికి, నిత్య ప్రబోధానంద స్వామి వారికి హృదయపూర్వక సాష్టాంగ దండ ప్రణామములు తెలియచేస్తూ చివరి శ్లోకం 701వ శ్లోకం మోక్ష సన్యాస యోగం 78వ శ్లోకం నుండి ఈవేళ మనం ఏమి చెప్తాడో పరమాత్మ తెలుసుకుందాం. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిః ధ్రువా నీతిన్మతిన్మమ. సంజయులు వారు చెబుతూ ఉన్నారు, ఓ ధృతరాష్ట్ర మహారాజా, భగవద్గీత సంపూర్ణముగా లైవ్లో నేను చూసి వినినటువంటి విషయాన్ని నీకు తెలియచేశాను. ఒక్క మాటలో చెబుతూ ఉన్నాను. ఎచట యోగేశ్వరుడు శ్రీకృష్ణుడును, ఎచట ధనుర్ధారియగు అర్జునుడును ఉందురో అచట సంపదయు విజయమును ఐశ్వర్యమును దృఢమగు నీతియు ఉండునని నా యొక్క అభిప్రాయము అని చెబుతూ ఉన్నాడు. గీతా గ్రంథం ఈ శ్లోకముతో పరిసమాప్తమగుతున్నది. భగవత్ సాన్నిధ్యమందు, భక్తుని సాన్నిధ్యమందు ఎట్టి శుభప్రదమైన వాతావరణం ఏర్పడును ఈ శ్లోకము ద్వారా వెల్లడి కానున్నది. ఎచట యోగేశ్వరుడుకు శ్రీకృష్ణ భగవానుడుండునో మరియు ఎచట ధనుర్ధారియగు అర్జునుడుండునో అచట ఐశ్వర్యము విజయము మున్నగునవి వెలయుచుండునని చెప్పబడినది. కాబట్టి విజయమును, నీతిని, జ్ఞాన సంపదను అభిలషించువారు భగవత్ చింతనాదుల ద్వారా సాక్షాత్ భగవానుని తమ హృదయమందు ప్రతిష్ఠింప చేసుకొనవలెను అని మనకు తెలియబడినది. భగవంతుడు శ్రీకృష్ణుడుండు చోటే కాక భక్తుడు అర్జునుడుండు చోట కూడా అట్టి విజయాదులు సంభవించునని ఏల చెప్పబడిననగా అర్జునుడు సామాన్య భక్తుడు కాడు, ధనుర్ధారియగు భక్తుడు. అనగా బాహ్య శత్రువులను ఏ ప్రకారము గాండీవముచే జయించి వైచను అట్లే అంతఃశత్రువులను కూడా గీతా జ్ఞాన రూప ధనస్సుచే ఛేదించి వేచను. కనుక మోహరహితుడై వెలసిల్లెను. నష్టో మోహ. ఈ ప్రకారముగా అజ్ఞానము నశించిన భక్తుడు సాక్షాత్ భగవంతుడు ఎగుచున్నాడు. బ్రహ్మ విద్బ్రహ్మైవ భవతి అన్నారు పెద్దలు. కావున ప్రకృతిని జయించినట్టు మాయా శత్రువును జ్ఞాన ఖడ్గముచే, జ్ఞాన సదస్సుచే, జ్ఞాన ధనస్సుచే విచ్ఛిన్నమునర్చినట్టు భక్తుడుండు చోట కూడా భగవత్ సాన్నిధ్యం అందువలే విజయ సంపదలు వర్ధిల్లుచుండుటలో ఆశ్చర్యమేమీ లేదు. అయితే ఇచ్చట తెలిపినది సామాన్య భక్తుని విషయము కాదనియు అజ్ఞానమును కామక్రోధాదులను జయించి ప్రకృతిపై విజయమును సాధించిన ధనుర్ధరుడగు భక్తుని విషయమై చెప్పబడినది అని ఎరుగవలెను. కాబట్టి గీతా జ్ఞాన రూప మహాధనస్సును చేపట్టిన వాడును నిష్కామ కర్మ భక్తి జ్ఞాన ధ్యాన వైరాగ్యాదులను అస్త్రములను ధరించిన వాడు నగు భక్తుని చెంత సాక్షాత్తు భగవానుని సాన్నిధ్యమందువలే విజయాదులు వర్ధిల్లుచుండునని భావము. అట్టి పరమభక్తులు జ్ఞానులు సాక్షాత్తు భగవత్ స్వరూపులుగానే ఉందురు. కావున దైవమందెట్టి పవిత్రీకరణ శక్తి ఉండును వారి ఎందును అట్టి శక్తి ఉండును. ఎలయన అతిశయ భక్తి స్థితి ఎందు లేక జ్ఞాన స్థితి ఎందు భక్తునకును భగవంతునకును లేక జ్ఞానికిని దేవునకును భేదముండదు. జ్ఞాని త్వైత్మైవమే మతం అన్నారు పెద్దలు. ధనుర్ధరః అను పదము కర్మయోగమును నిర్మల అనుష్ఠానమును కూడా సూచించుతున్నది. ప్రతి వ్యక్తికి తత్వబోధతో పాటు అనుష్ఠానము కూడా ఉండవలెనని ఆ పదముచే స్పష్టమగుతున్నది. ఎచట కృష్ణుడుండునో అచట విజయ ఐశ్వర్యములుండునని తెలుపుట వలన ప్రతి వారును తమ గృహమందును తమ హృదయమందును భగవంతుని స్థాపించుకొని నిరంతరము అర్చన పూజ ధ్యానాదులు సలుపుచుండినచో అచ్చోట సాక్షాత్తు పరమాత్మ నివసించుచుండును. కావున అట విజయ ఐశ్వర్యాదులు తప్పక నుండగలవు. అట్లే ఎచట భక్తి జ్ఞాన వైరాగ్యాదులు దైవీ సంపత్తి కలిగి ఉన్న మహనీయులు తప్పక నుండగలరు. కాబట్టి భక్తవర్యులు నివసించుదురో అచ్చోట ధనుర్ధారియగు అర్జునుని సన్నిధానమందువలే విజయాదులు వర్ధిల్లునని గ్రహింపవలెను. లోకమునందును ఇప్పుడు భగవత్ పూజాదులు జరుగుచోట, మహనీయులుండు చోట శుభప్రదమైన వాతావరణము, విజయాది సల్లక్షణములు ఉండియుండుట మనము చూస్తూనే ఉన్నాము కదా. ప్రతి జీవియు విజయమునే కోరును గాని అపజయమును కాదు, సంపదనే కోరును గాని దరిద్రమును కాదు. కానీ అవి లభించుటకు ఉపాయమేమి? ఆ ఉపాయమే శ్లోకమున చెప్పబడినది. దానిని కార్యాన్విత మొనర్చుకునిచో తప్పక ఆ విజయాదులు జనులకు లభించగలవు. శ్రీకృష్ణ పరమాత్మను వారి హృదయమందు వారి గేయమందు చేర్చుటయే ఆ ఉపాయము. భగవంతుని భక్తిపూర్వకముగా ధ్యానించుచు భగవత్ సాన్నిధ్యమునను అనుభవించుచుండుటయే ఆ ఉపాయము. ఎచట శ్రీకృష్ణుడుండును అచట విజయాదులుండుట తథ్యము. కాబట్టి భగవత్ సాన్నిధ్యమును కలుగజేసుకొనుచుండు భగవద్భక్తులకు విజయాదులు తప్పక సిద్ధించి తీరును. అట్లే మహనీయులకు జ్ఞానులు యోగి పుంగవులు మున్నగు వారి సాంగత్యమందును అట్టి మహత్శక్తి కలుగగలదు. కావున భగవత్ సాన్నిధ్యము, సజ్జన సాంగత్యము రెండిటిని కలుగు చేసుకొనుచు శ్రీకృష్ణార్జును నరనారాయణుల ఇరువురి సాంగిత్య శ్రీ అనుభవించుచుండవలెను. మరియు ఎచ్చోట ఏ పక్షమున శ్రీకృష్ణుడు అర్జునుడు ఉండునో, ధర్మమే పక్షమున నుండునో అచట ఆ పక్షమున విజయము తప్పక కలుగునను వాక్యమును చెప్పుట ద్వారా సంజయుడు పాండవ పక్షమునని విజయము కలుగును అనుభావమును ధృతరాష్ట్రునకు ధ్వనింపజేసెను. ఆ వాక్యమును వినీనను ధృతరాష్ట్రుడు సంధి చేసుకొని యుద్ధమును మాన్పించుట శ్రేయస్కరమని అతనికి గూఢముగా బోధింపబడినది అని మనం తెలుసుకోవలసి ఉంటుంది. ఈ శ్లోకమందలి ధ్రువానీతి అను పదమునకు నీతి మొన్న గుణవి తప్పక కలుగును అని కొందరు అర్థము చెప్పిరి. గీత యొక్క అంతమున సంజయునిచే బోధింపబడిన ఈ యత్ర యోగేశ్వర కృష్ణో అను మహత్తరమగు శ్లోకమును భక్తులు మరల మరల జ్ఞాపకము చేసుకొనుచు భగవత్ సాన్నిధ్యమును తమ హృదయమును నిరంతరము కలుగు చేసుకొనుచు భగవద్ అనుగ్రహముచే జీవితములను ఆనందమయులుగా పునర్చుకొనుందురుగాక. మరియు భగవానునిచే కరుణతో బోధింపబడిన ఈ గీతాశాస్త్రమునంతను చక్కగా పఠించి అనుష్ఠించి ఆత్మానుభూతిని పడిసి జన్మరాహిత్య రూప నిత్యానంద పదవి నొందుట ద్వారా మానవ జీవితమును కృతార్థము చేసుకుందురుగాక. హరి ఓం తత్సత్ ఇది శ్రీమన్ మహాభారతే శతసహస్రికాయాం సంహితాయాం వైయాసిక్యాం శ్రీమద్ భీష్మ పర్వణి శ్రీమద్భగవద్గీతా బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రి శ్రీ కృష్ణార్జున సంవాది మోక్ష సన్యాస యోగో నామ అష్టాదశో అధ్యాయ సంపూర్ణం. ఈ యొక్క మహద్గ్రంథం శ్రీ వ్యాసముని విరచితమైనది, 100,000 శ్లోకములు గలదియును ఛందోబద్ధమైనదియు అగు శ్రీ మహాభారతమున భీష్మ పర్వమున గల ఉపనిషత్ ప్రతిపాదకమును బ్రహ్మ విద్యయు యోగ శాస్త్రమును శ్రీకృష్ణార్జున సంవాదమును అగు శ్రీ భగవద్గీతలందు మోక్ష సన్యాస యోగమును సంపూర్ణము చేసుకున్నాం. నేటితో మనం 18 అధ్యాయములు సంపూర్తిగా చదువుకున్నాం. భగవద్గీత 701 శ్లోకమును పూర్తి చేసుకున్నాం. ఆ గురుమూర్తి దయా కరుణా కటాక్షముల వలన అందరికీ హృదయపూర్వక ద్వాదశి నమస్కారములు తెలియచేస్తూ ఓం శాంతి శాంతి శాంతి.